స్టార్ యశ్ మొత్తం చల దర్శన కంపారిజన్ నో ఇవర రియల్ నేమ్ నవీన్ కుమార్ గౌడ దర్శన్ తూగుదీప్ శ్రీనివాస్ బర్త్ ప్లేస్ బు ఎయిట్ జనవరి నైన్టీన్ ఎయింటీ సిక్స్ సిక్స్టీన్ ఫెబ్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఐట్ ఫీట్ డెన్ ఇంచెస్ సిక్స్ ఫీట్ త్రీ ఇంచెస్ బ్ బుట్టు థర్టీ ఫైవ్ కేజి ఎయిటీ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఆసన కొడు ఫాదర్ నేమ్ అరుణ్ కుమార్ తూదు శ్రీనివాస్ మదర్ నేమ్ పుష్ప మీనా వైఫ్ రాధికా పండిత్ విజయలక్ష్మి మ్యారేజ్ టూ థౌసండ్ సిక్స్టీన్ టూ తౌజండ్ డెబిట్ ఎర సవరకు ఎవత్ ఫస్ట్ మూవీ ముగ్గిన ముసు మహాభారత టోటల్ మూవీస్ హినెంట్ ఐవత్పస్ట్ ఎరడు ఆరు ಫ್ಲಾಪ್ ಮೂರು ಹನ್ನೆರಡು ಬೇಕ್ಫ್ ಬೇಕ್ ಮೂವೀಸ್ ನಲವತ್ತು ಕೋಟಿ ಹದಿನೈದು ಕೋಟಿ ನೆಟ್ವರ್ತ್ ಇನ್ನೂರೈವತ್ತು ಕೋಟಿ ಇನ್ನೂರು ಕೋಟಿ ಹೈಯೆಸ್ಟ್ ಕಲೆಕ್ಷನ್ ಮೂವಿ ಕೆ ಜಿಫ್ಟು ಕಟೇರು ಕಂಪನಿ ಇಷ್ಟವಾದಲ್ಲಿ ಥ್ಯಾಂಕ್ಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು ಹೆಚ್ಚಿನ ವಿವರ ಕಡೆಗೆ ಸಿನಿಮಾ ಲೋಕದಲ್ಲಿ ನಮ್ಮ ಚಾನಲಲ್ಲಿ ಲಿಂಕ್ ಇವೆ